అందరికి తెలుసా, ఈరోజు ఎగిరే పల్లెల్లాగా ప్రపంచం మొత్తం ఎగురుతున్నాయి. వాళ్ళందరూ అనుకుంటారు UFO అనుకుంటారు వాళ్ళు. బ్రహ్మం గారు మనకి తెలియజేశారు, చెరలోనున్న ఆత్మల్లో చెప్పాడు ఆయన, ఆయా వర్తమానాలు చెప్పాడు ఆయన. సువార్త తగినట్టు నీ జీవితం ఉందా అనే వర్తమానాలు చెప్పాడు. అయ్యా అంతం యొక్క సూచన ఇదేనా అనే వర్తమానాలు చెప్పాడు. ఏం చెప్పాడు? ఆ ఎగిరే పల్లెలకి ప్రపంచాన్ని అందరికి కూడా అది ఎగిరే పల్లెలు అయితే అది పరిశోధన చేసిన దూతలనే ఏడవ దూత చెప్పాడు ఆయన. సొదొమ కాలక మునుపు జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత, ఆ దేశాన్ని కాల్చేస్తానని తీర్పు వచ్చిన తర్వాత పరిశోధన కోసం దూతలు పంపించినట్టుగా ఇప్పుడు ఎగిరే పల్లెల్లాగా UFO రూపాల్లో ఎగురుతూ తిరుగుతూ పరిశోధన చేస్తున్నాయి. ఎందుకు జరుగుతుందో, ఏం జరుగుతుందో ప్రపంచానికి అర్థం అవట్లేదు. ఏమైనా అంటే సైన్స్లో మేము బాగా ఎదిగిపోయామంటాడు. సైన్స్లో ఎదిగిపోతా ఎగిరే పల్లె మీద చెప్పు, దానికి అంత స్పీడ్ ఎక్కడి నుండి వచ్చిందో చెప్పు. అక్కడికి వచ్చేసరికి సైన్స్ జీరో, కానీ వర్తమానం మాత్రం హీరోగా నిలబడ్డది ఇప్పటికి. ఆ ఎగిరే పల్లెలు ఏంటో కాదు కానీ దూతలో ప్రతి కుటుంబానికి ప్రతి జీవితానికి పరిశోధన చేస్తున్నాయి. నీకు తెలీదు, నీ ఇంటి మీద నుండే, నీ మీద నుండే, నువ్వు పడుకునేటప్పుడు నీ ఇంటి మీద నుండే వెళ్ళి ఈ కుటుంబంలో అసలు ఏం జరుగుతుందా, అసలు ప్రార్థనా పరులు ఉన్నారా లేదా, అర్ధరాత్రి మేల్కొని వర్తమానాలు చదివిన వాళ్ళు ఉన్నారా లేదా, ప్రార్థన చేస్తున్నారా లేదా, ఎప్పుడు ఏం సంపాదించాలి, ఎలాగ సంపాదించాలి, ఎలాగ EMIలు కట్టాలి, ఎలాగ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారా, నా గురించి మాట్లాడుతున్నారా లేదా అనేది ప్రతి ఒక్కరికి రికార్డింగ్ అవుతుంది. అది దేవుని నామానికి మహిమ కలుగును గాక.